Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా ఒక ఇన్ఫర్మేషన్ నేను మీకు షేర్ చేస్తున్నానండి. సో ఆల్రెడీ నిన్న ఈవినింగ్ హెలో అనంతపూర్ ఛానల్లో కొంచెం ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేశాను. అంటే కొంచెం లెంతీగా వీడియో అనేది పోస్ట్ చేశాను. సో చాలామంది అయితే చూసారు. అండ్ ఈ వీడియో ద్వారా షార్ట్ వీడియో లాగా చేస్తున్నాను అనమాట, అంటే చిన్న వీడియో. అండ్ ఓకే ఫ్రెండ్స్, చాలామంది ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి అనంతపురంలో అతి భారీ ఎండలు ఉన్నాయి. అండ్ ఎండ ఆల్రెడీ ఇంకా ప్లాంటేషన్ స్టార్ట్ చేసే టైం అనమాట. అండ్ ఎండలు అయితే అంత తక్కువని తగ్గిపోవు. సో అందువలన కొంచెం whiteness mesh and white net ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతున్నారు. అండ్ నిన్న వీడియోలో వచ్చేసి క్రాప్ కవర్ అని కూడా చెప్పానండి, మెన్షన్ చేశాను. క్రాప్ కవర్ వేరు, వైట్ మెస్ వేరు అనేసి ఒక ఫార్మర్ అని అయితే తెలియచేశారనమాట. ఇక్కడ పిక్చర్ యాడ్ చేశాను చూడండి. క్రాప్ కవర్ అంటే కనుక మొత్తం కవర్ అయ్యేలాగా వాటికే స్టిక్స్ వస్తాయి కవర్కి. అండ్ వైట్ మెస్ అంటే కనుక పైన వస్తుంది, ఒక అంటే షెడ్ లాగా వస్తుంది అని చెప్పారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇది డిఫరెన్స్. అండ్ ఇది వచ్చేసి వైట్ మెస్ whitenet అండి. అండ్ ఇది వచ్చేసి మనకు ఇది గౌతమ్ ఎంటర్ప్రైజెస్ అండి, కళ్యాణ్ దుర్గం ఏరియా అనమాట. కళ్యాణ్ దుర్గం హిందూపూర్ రోడ్డు, కనకదాస్ సర్కిల్, మంజునాథ్ కాటా ఆపోజిట్లో ఉంటుందన్నమాట. అండ్ మొబైల్ నెంబర్స్ వచ్చేసి eight double zero eight double four double two two zero. And ఇంకొక మొబైల్ నెంబర్ వచ్చేసి double nine zero double eight three seven zero double three. So ఈ మొబైల్ నెంబర్స్కి కాల్ చేశారంటే కనుక ఈ వైట్ మెస్ అనేది మంచిగా దొరుకుతుంది. అండ్ హోల్సేల్గానే ఇస్తున్నారండి వీళ్ళు వచ్చేసి. సో మీరు కాల్ చేయండి. అండ్ ఇది వచ్చేసి ఆల్రెడీ యూజ్ చేసినటువంటి ఫార్మర్ అన్న అడ్రస్ వచ్చేసి ఎర్రంపల్లి విలేజ్లో ఆల్రెడీ పంట పెట్టారనమాట ఈ వైట్ మెస్ వేసి. సో మీరు వెళ్ళి డైరెక్ట్గా కూడా కనుక్కోవచ్చు. సో మీకు యూజ్ అవుతుందనేసి తెలియజేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్. అండ్ అతి భారీ ఎండలకి పంట కొంచెం మంచిగా ఉండాలి అంటే కనుక ఇది వాడుతున్నారు చాలామంది. అంటే Kolar area, Madanapalle area already use చేస్తున్నారు. సో అందుకని నేను మీకు తెలియజేస్తున్నాను. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్. అండ్ ఇన్ఫర్మేషన్ అంటే ఈ వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. And thank you.